అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేట గొల్లవీధిలో వేంచేసిన శ్రీకృష్ణ ఆలయం వద్ద ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవములు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అర్చకులు శ్రీ కోట కామేశ్వరరావు ఆధ్వర్యంలో ఉదయం నుంచి ధూపదీప నైవేద్యాలతో విశిష్ట పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా శ్రీకృష్ణ ఆలయం వద్ద ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, బర్నికాన సాయినాథరావు, బాబురావు విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం దాడి రత్నాకర్ చేతుల మీదుగా భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపాకటాక్షాలు పొందియున్నారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్, బర్నికాన సాయినాథరావు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయని తెలిపారు. అలాగే ఈ స్వామివారి నవరాత్రులు కూడా విశిష్ట పూజలతో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. అందులో భాగంగా ఈరోజు భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అయితే ఒక పక్క భారీ వర్షం పడుతున్నా సరే ఆ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు. అలాగే ఆ కృష్ణ భగవానుని ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ ఆలయ కమిటీ అధ్యక్షులు బర్నికాన శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు Isarapu Ramesh, secretary Tamada Nukara Kanakaraju, joint secretary Pamu Sanyasarao Sannibabu, cashier Botta Srinivasarao, RMS organiser Chandaka Shankarrao Siva, కార్యవర్గ సభ్యులు నండా శ్రీనివాసరావు, పాత్రపల్లి అప్పలరాజు, నండా బంగారాజు, ముగుడా అప్పారావు, బిఎస్ఎన్ఎల్, పొలమరిశెట్టి విజయ్ కుమార్, ఇసరపు నూకరాజు, వంకల చంటి, లండా అప్పన్న యాదవ్, బర్నికాన త్రినాథరావు, మొల్లి నరసింహరావు, సమోసా కంపెనీ, మువ్వల రాజు, కొయ్య నారాయణరావు, పిల్లల వాసు అడ్వకేట్, అలాగే ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇసరపు పవన్, ఉపాధ్యక్షులు Muddada Durga, secretary Varadi Eswararao, joint secretary Sabbi Prasad, cashier Chandaka Pavan, co cashier Rayavarapu Venkatadri మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి అనగానే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి నిలయమైనటువంటి అనకాపల్లిలో ప్రతి దైవ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఇక్కడ స్థానికులు చేయడం అనేటువంటి ఆనవాయితీ. అందులో భాగంగానే అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వెలిసినటువంటి శ్రీకృష్ణ ఆలయంలో మరి ప్రతి ఏడాది కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా సుమారుగా వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నారు. మన నిన్ననే స్వామివారికి కూడా మకర తోరణం కూడా ఏర్పాటు చేసి దాన్ని ప్రారంభించుకోవడం, అదేవిధంగా నిన్న ఊరేగింపు చేయడం, ఈవేళ పెద్ద ఎత్తున శ్రీకృష్ణుని భక్తులందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ కూడా వారందరూ కూడా అన్న దాన కార్యక్రమాన్ని కూడా ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది 14 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలని నిర్విరామంగా ఏ ఆటంకం లేకుండా ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే ఈ కార్యక్రమాలని భక్తులకి అందరికి కూడా సకల సదుపాయాలు కల్పించి ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇదే కాకుండా మరి ఉట్టి కార్యక్రమం, అలాగే భజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ వారం రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తా వస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇంత పెద్ద భారీ వర్షం అంటే తుఫాను కారణంగా వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాలకు విఘాతం కలగకుండా అంటే ఆటంకం కలగకుండా ఈ కార్యక్రమాన్ని భక్తులు కూడా ఇవాళ వర్షాన్ని సైతం పక్కన పెట్టి శ్రీకృష్ణుని తాలూకా ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో వారు ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చారు. ఆలయ కమిటీ వారందరూ కూడా ఈ కార్యక్రమాల్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
పేటలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన, ఇంత వర్షం ఉన్నా కానీ ఈ దేవుని కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇక్కడ లక్ష్మీదేవిపేట యూత్ అంతా నిర్వహించారు. ఈ రోజుల్లో దేవుని మీద భక్తి పెరిగి ప్రజల మీద ప్రజల అనుగ్రహం కావాలని, ఆ కృష్ణ పరమాత్ముని అనుగ్రహం కృప కావాలని చెప్పేసి ఇంత పెద్ద అన్నసమారాధన ఈ వారం రోజుల నుంచి వీళ్ళు ప్రోగ్రాం చేస్తూ ఎంతో దివ్యంగా చేస్తున్న వీరందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ నమస్కారం తెలియజేస్తున్నాం.